Hi everyone, welcome back to our channel SHRI R STUDIOS. నేను మీ మధుమిత. ఈరోజు మనం ఎక్కడికి వచ్చామంటే E2Go దగ్గరికి అయితే వచ్చేసామండి. అంటే E2Go ఏంటి అని అనుకుంటున్నారా? Electric scooties. Electric scooties అయితే మరి ఏమేమి మోడల్స్ ఉన్నాయి, మళ్ళీ దసరా కూడా వస్తుంది కదా, ఏమేమి ఆఫర్స్ ఉన్నాయని తెలుసుకుందాం. మనం ఇప్పుడైతే స్టోర్లోకి అయితే వచ్చేసామండి. మరి ఇక్కడైతే చూడండి ఎన్ని మోడల్స్ ఉన్నాయో, అంటే చాలానే చాలా మోడల్స్ ఉన్నాయి. ఇప్పుడు అంటే వాళ్ళని అడిగేసి మరి ఇందులో ఏమేమి మోడల్స్ ఉన్నాయి, అంటే డిస్కౌంట్స్ ఎలా ఉన్నాయనేసి తెలుసుకుందాం పదండి. ఇప్పుడైతే మనతో రమేష్ బాబు గారు అయితే ఉన్నారు. మరి సార్ని అడిగి మరి మోడల్స్ గురించి కానీ డిస్కౌంట్ గురించి కానీ తెలుసు. హాయ్ సార్, ఇప్పుడు మాకు ఎలక్ట్రిక్ scooty గురించి కొంచెం ఎక్స్ప్లెయిన్ చేయండి సార్.
నమస్తే.
అంటే మోడల్స్ ఉన్నాయి.
ఓకే, మన దగ్గర టోటల్ 7 మోడల్స్ ఉన్నాయమ్మా.
ఓకే
ఇది వచ్చేసి ఏరో లో స్పీడ్ వెహికల్ ఇది మనకి, విత్ గ్రాఫిన్ బ్యాటరీ తోటి ఇది మనకి.
ఓకే,
అది దాని ప్రైస్ వచ్చేసి 50,000 రూపీస్ ఉంది.
50,000.
ఎస్, అది మనకి 60 to 70 kilometres వస్తుంది మనకి అది.
అంటే బ్యాటరీ ఛార్జ్ చేస్తాం కదా సార్, అంటే ఎన్ని అవర్స్లో ఛార్జ్ అవుతుంది అది?
అవును, ఆ బ్యాటరీ మనకు వచ్చేసి 6 to 7 hours time పట్టింది మనకి అది.
6 to 7 hours.
Yes,
అంటే ఎన్ని కిలోమీటర్స్ వెళ్తుంది?
70 కిలోమీటర్స్ వస్తుంది మనకి.
70 కిలోమీటర్స్ వెళ్తుంది.
ఎస్, 70 కిలోమీటర్స్ వస్తుంది.
ఓకే, అంటే దాని లైఫ్ టైం ఎంత ఉంది సార్ ఎలక్ట్రిక్ scooty ది?
ఈ బండికి వచ్చేసేసి లో స్పీడ్ ఇది. చాలా మంది కస్టమర్లు ఏమడుతున్నారంటే, ఎస్ ఎగ్జాక్ట్, అవునవును, మోడల్ బట్టి ఉంటుంది మనకి అది.
అంటే మోడల్స్ బట్టి దాని ఉంటుందా? ఓకే, అంటే
చాలా మంది కస్టమర్లు ఏమంటారంటే, నేను జస్ట్ 5-10 కిలోమీటర్స్ తిరుగుతున్నా, బాబును స్కూల్కి వెళ్ళి తీసుకురావడానికి కానీ మార్కెట్కి వెళ్ళి రావడానికి కానీ నాకు ఎక్కువ ప్రైస్ అవసరం లేదు, లో బడ్జెట్లో కావాలని చెప్పేసి అన్నప్పుడు ఈ వెహికల్ మనం ప్రొవైడ్ చేస్తాం వాళ్ళకి.
ఓకే, అవునవును. ఓకే, అంటే ఇప్పుడు చాలా మంది ఏమనుకుంటారు అంటే ఎలక్ట్రిక్ scooty అంటే పేలిపోతుంది అని ఒక డౌట్ అనేది వస్తుంది.
ఎస్, ఎగ్జాక్ట్లీ.
మరి దానికి ఎలా అంటారు మీరు?
మన దగ్గర అయితే అమ్మా, చాలా మంచి క్వశ్చన్ నువ్వు. మన దగ్గర ఉన్న బ్యాటరీలలో పేలేటువంటి బ్యాటరీ మన దగ్గర లేదు.
ఓకే ఓకే
పేలే స్వభావం దేనికి ఉందంటే లిథియం అయన్ బ్యాటరీకి ఉంది పేలే స్వభావం.
ఓకే
మన ఈటూగో కంపెనీలో లిథియం అయన్ బ్యాటరీ బండికి ఇవ్వదు అసలు. మనం ఏం చేస్తామంటే గ్రాఫైన్ బ్యాటరీ ఇస్తాం. గ్రాఫైన్ బ్యాటరీ మీరు ఎక్కడ చెక్ చేయండి, పేలిన స్వభావం ఎక్కడా లేదు. దాని తర్వాత లిథియం ఫెర్రో ఫాస్ఫేట్, దాన్ని ఎల్ఎఫ్పి బ్యాటరీ అంటారు. ఎల్ఎఫ్పి బ్యాటరీ వచ్చేసి ఈ బండి కొడుతున్నాం మనం, ఈ బండికి ఇస్తున్నాం మనం.
ఓకే.
ఒకవేళ కస్టమర్ నాకు కావాలి అంటే ఆ బండి కూడా ఎల్ఎఫ్పి బ్యాటరీ చేస్తాను అప్పుడు నేను, అప్పుడు ప్రైస్ మనకు చేంజ్ చేసి వస్తాం. ఈ రెండు బ్యాటరీకి మనకు పేలే స్వభావం లేదు.
అంటే ఇప్పుడు పెట్రోల్ scooty కి బ్యాటరీ scooty కి అంటే దానికంటే ఇది బెటరా లేకపోతే సేమ్ ఈక్వలేనా?
100% బెటర్ అమ్మా, 100% బెటర్.
బెటర్ అంటారా?
ఏ విధంగా అంటే ఇప్పుడు పెట్రోల్ బండి మీ దగ్గర ఉందనుకోండి, ఆ బండి ఇప్పుడు కాస్ట్ వచ్చేసి మినిమం 1,15,000 రూపాయలు.
అవును.
1,15,000 రూపాయలు పెట్టి నువ్వు బండి కొన్న తర్వాత రోజుకు వచ్చేసి ఫర్ ఎగ్జాంపుల్ ఒక 40 కిలోమీటర్స్ నుంచి 50 కిలోమీటర్స్ తిరుగుతుంది అనుకోండి. ఇప్పుడు పెట్రోల్ కాస్ట్ ఎంత ఉంది? లీటర్ కాస్ట్ నేను చెప్తున్నా 107 రూపాయలు ఉంది ఒక లీటర్కి. ఎన్ని కిలోమీటర్లు తిరుగుతాం మనం? 45. కొన్ని వెహికల్స్ అయితే 50 కిలోమీటర్లు తిరుగుతాం అనుకున్నాం. అదే ఈ బండి నువ్వు 1,05,000 పెట్టి రూపాయలు ఈ బండి కొంటే ఇప్పుడు దసరా ఆఫర్ కింద ఇస్తున్నాం మనం 1,00,000 రూపాయలకి ఇస్తున్నాం. యాక్చువల్ దీని కాస్ట్ వచ్చేసి 1,10,000. ఓకేనా? లక్ష రూపాయలకి మనం దసరా ఆఫర్కి ఇస్తున్నాం ఈ బండి.
ఓకే,
ఈ బండి 1,00,000 రూపాయలు పెట్టుకుంటే 100 కిలోమీటర్లు తిరిగితే నీకు అయ్యే ఖర్చు 10 రూపాయలు. అంటే ఎంత వేరియేషన్ వస్తుంది నీకు కదా.
చాలా వేరియేషన్.
అందుకని చెప్పేసి నేనేమంటే 100% పెట్రోల్ వెహికల్ తో పోలిస్తే 100% this is the best vehicle.
Sir, registration ఏమైనా అవసరమా సార్ వీటికి?
ఈ బండి రిజిస్ట్రేషన్ అవసరం లేదమ్మా. మీకు వచ్చేసి ఈ బండికి రిజిస్ట్రేషన్ అవసరం లేదు, ఈ బండి రిజిస్ట్రేషన్ అవసరం లేదు, ఈ బండి రిజిస్ట్రేషన్ కావాలి మన దగ్గర ఉన్న వెహికల్స్ లో.
ఓకే, రిజిస్ట్రేషన్ అవసరం లేదు. ఓకే ఓకే, అంటే కొన్నిటికి కావాలి రిజిస్ట్రేషన్, కొన్నిటికి అవసరం లేదనమాట.
ఎస్, నీకు ఓవరాల్ గా స్పీడ్ ఎక్కువ వెళ్దాం అనుకున్నప్పుడు రిజిస్ట్రేషన్ కావాలా.
ఓకే ఓకే, స్పీడ్ బట్టి అనమాట.
Yes, as per government norms ప్రకారం స్పీడ్ ఎక్కువ వెళ్దాం అనుకుంటే నీకు రిజిస్ట్రేషన్ కావాలి, లో స్పీడ్ వెళ్దాం అనుకున్నప్పుడు రిజిస్ట్రేషన్ అవసరం లేదు.
అవునవును. మళ్ళీ ఇప్పుడు హెవీ రెయిన్స్ ఉంటే ఎలక్ట్రిక్ scooty కదా సార్ ఇది, హెవీ రెయిన్స్ ఉంటే ఓకేనా?
ఎస్,
పర్లే, అంటే డ్రైవ్ చేయొచ్చా మరి? ఏమైనా ఇబ్బంది ఉంటుందా?
నువ్వు దాదాపు 1 కిలోమీటర్స్ నుండి 2 కిలోమీటర్స్, 5 కిలోమీటర్స్, 10 కిలోమీటర్స్ ఎంత దూరం వెళ్ళినా కానీ నీకు బ్యాటరీలో ప్రాబ్లం లేదు.
ఓకే,
బ్యాటరీ మనకు ఆగిపోదు, ఇబ్బంది లేదు మనకి.
దసరా వస్తుంది కదా సార్, మరి ఆఫర్స్ ఎలా ఉన్నాయి సార్ మరి?
ఎస్, చాలా మంచి క్వశ్చన్ అడిగినమ్మా. ఎందుకంటే దసరా వచ్చిందంటే మన తెలంగాణ, ఏపీ, మన తెలుగు రాష్ట్రాలు ఏంటంటే ఆఫర్ కోసం చూస్తుంటారు కస్టమర్ చాలా మంది కూడా.
అవునవును, దసరా అంటేనే అన్ని కొనాలి, ఆఫర్స్ ఏముంటాయి అంటే ఎప్పటి నుంచో ఎదురు చూస్తారు కదా దసరా అయితే కానీ మన దీపావళికి ఆఫర్స్ వస్తే అప్పుడు కొనుక్కోవచ్చు అని.
ఎగ్జాక్ట్లీ, అవునవును అవునవును, ఎగ్జైట్మెంట్. ఎస్ ఎస్ yes yes, ఎందుకంటే మన ఏపీ తెలంగాణలో మ్యాక్సిమం దసరా కోసం అంటే ఆ సీజన్లో వెహికల్స్ ఎక్కువ సేల్ అవుతుంటాయి మన దగ్గర.
మరి మీ దాంట్లో ఎంత ఆఫర్ ఉంది సార్? అవునా,
ఇది వచ్చేసి 1,10,000 రూపాయలమ్మా. ఆర్మూర్ అంటారు దీని పేరు. డ్యూయల్ లైట్ ఉండిద్ది, స్పీడ్ కూడా మంచిగా ఉండేది మన దగ్గర.
ఓకే ఓకే,
కస్టమర్లు కూడా మీరు చూసుకుంటే ఇద్దరు అంటే ఫ్యామిలీ మంచిగా కూర్చోవచ్చు, 2 మెంబర్స్.
కూర్చోవచ్చు అనమాట.
ముందు వచ్చేసి మనం సిలిండర్ కూడా పెట్టుకోవచ్చు, అంటే మంచి లగేజ్ బ్యాగ్.
ఓకే,
ఎందుకంటే మీరు ఊర్లకి వెళ్తుంటారు కదా, ఊర్లకి వెళ్ళేటప్పుడు వాళ్ళ ఫ్యామిలీ బ్యాగ్ మంచిగా పెట్టుకోవచ్చు, మంచి స్పేస్ ఇచ్చారు.
లగేజ్ కూడా పెట్టుకోవచ్చు అనమాట. అవునవును, ఒక ఫ్యామిలీ పడుతుంది, మళ్ళీ వాళ్ళ లగేజ్ కూడా పడుతుంది అనమాట.
తర్వాత ఎస్ ఎగ్జాక్ట్లీ, నీకు ఇంకోటి కూడా చూపిస్తాను నేను. ఇంకా ఎక్కడ పెట్టుకోవడం సరిపోలేదు. లగేజ్ బూట్ స్పేస్ వచ్చేసి మనకి, మీరు ఏ బండి చూసుకునే ఎంత బూట్ స్పేస్ ఉండదు.
ఓకే,
ఈ బండికి చాలా మంచి బూట్ స్పేస్ ఇవ్వడం జరిగింది.
అవునవును, ఎగ్జాక్ట్.
ఓకేనా? ఇందులో కూడా మంచి లగేజ్ పెట్టుకోవచ్చు. ఫ్యామిలీ ఇద్దరు హ్యాపీగా వెళ్ళిపోవచ్చు, సంతోషంగా వెళ్ళిపోవచ్చు హ్యాపీగా.
ఓకే, ఒక ఫ్యామిలీ వెళ్ళిపోవచ్చు అనమాట ఇందులో, వాళ్ళ Luggage with luggage.
అవును, ఇది చూడటం కూడా మంచి లుక్ ఉండేది అనమాట.
అవునవును,
ఇది లైట్ వేసుకున్నప్పుడు కూడా మనకి పిల్లలు అట్రాక్ట్ అవ్వడం కూడా దీనికి మనకి జిగ్జాగ్ లైట్ కూడా వస్తుంది మనకి. ఎల్ఈడి స్పేస్ వస్తుంది మనకి, లైట్ చాలా బాగుంది. దీని కాస్ట్ వచ్చేసి మనకి 1,10,000 రూపాయలమ్మా. మన పండక్కి 1,00,000 రూపాయలు ఇస్తున్నాం మనం. 10 రూపీస్ స్ట్రైట్ తగ్గించేసి 1,10,000.
1,50,000, 10,000 మీరు ఆఫర్ కింద.
ఎస్, ఆఫర్ కింద మనం 1 lakh ఇచ్చేస్తాం పండగకి.
ఓకే సార్, స్కూటీస్లో కలర్స్ ఇవి ఒకటే ఉన్నాయా లేకపోతే ఇంకా ఆప్షన్స్ ఏమైనా ఉన్నాయా?
అమ్మ కలర్స్ ఉన్నాయి మన దగ్గర.
కలర్స్ ఉన్నాయా?
ఇందులో మనకి 3 కలర్స్ అవైలబుల్ ఉన్నాయమ్మా.
3 కలర్స్ ఉన్నాయా?
బ్లాక్ ఒకటి, grey ఒకటి, వైట్.
Okay, white.
ఈ 3 colours available ఉన్నాయి మనకి.
ఓకే,
ఈ బండి వచ్చేసి మనకు 4 కలర్స్ అవైలబుల్ ఉన్నాయి.
4 colours.
White అమ్మ, ఇది YB 2000D model name.
ఇదే మోడల్ సార్ మరి?
ఇది వచ్చి రిజిస్ట్రేషన్ మోడల్.
ఓకే,
ఇది ఎస్, 85 స్పీడ్ వెళ్ళింది.
మోడల్.
యంగ్స్టర్స్ ఏం చేస్తుంటారంటే ఎక్కువ స్పీడ్ పోవాలనుకుంటారు. స్పీడ్ వెళ్ళాలనుకుంటే మనకు తెలిసింది రిజిస్ట్రేషన్ కావాలి.
అవును.
రిజిస్ట్రేషన్ వల్ల ఈ బండి కాస్ట్ కూడా 1,30,000. దసరా కన్నా ఆఫర్ మనం ఏం చేస్తామంటే 20,000 రూపీస్ తగ్గించేసి మనం 1,10,000 రూపాయలకి బండి చేస్తాము.
ఓకే.
ఎస్, చాలా లుక్ ఉండేది బండి కూడా ఇది మనకి ఇది. ఓకేనా?
అంటే కస్టమర్స్కి దసరా ఆఫర్కి ఇక మంచి సేల్ అయిపోతుంది అనమాట.
ఇది చూసి <laughs> అవునమ్మా, ఈ బండి చూస్తుంటే మనకి పెట్రోల్ వెహికల్ లాగా అనిపిస్తుంది. అంటే చాలా స్ట్రాంగ్ ఉండేది, గట్టిగా అనిపించింది బండి కూడా.
అవునవును, సేమ్ ఎగ్జాక్ట్లీ అలాగే ఉంది. అవును.
స్పీడ్ కూడా చాలా బాగా వెళ్ళింది. ఓకేనా? ఇది 4 కలర్స్. ఈ వైట్ కలర్ ఇది ఒకటి, రెడ్ కలర్ ఒకటి ఉంది మనకి.
కాదు, రెడ్, అందులోనే రెడ్ కలర్ అనమాట.
ఎస్, అటు వచ్చేసి మనకి ఇక్కడ బ్లూ కలర్ ఉంది మీకు.
Okay
ఇది ఈ Blue colour ఉంది.
okay, blue colour.
అటు చివరిని వచ్చేసి యాష్ కలర్ ఒకటి ఉంది మనకి.
Okay, 4 colours.
ఓకేనా? ఈ 4 colours available ఉన్నాయి మనకి బండిలో. ఇది వచ్చేసి మనకి ఎలాసిల్ అంటే ఇది ఎలాసిల్ 2.5 ఈ మోడల్ ఇది.
Okay,
ఇందులో కూడా మనం 4 కలర్స్ అవైలబుల్ ఉన్నాయి.
4 colours available ఉంటాయి అనమాట.
ఎస్, ఇది ఒకటి ఉంది, రెడ్ కలర్ ఒకటి ఉంది, యాష్ కలర్ ఒకటి ఉంది, బ్లూ కలర్ ఒకటి ఉంది.
ఓకే.
ఇందులో కూడా 4 కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. లేడీస్ ఏం చేస్తారంటే కొంచెం చిన్న కొంటాకని ఇష్టపడుతుంటారు వాళ్ళు.
అవునవును, ఈజీ.
ఎస్, ఎందుకంటే it's just like look like Vespa.
అవును సార్, ఇది పెట్రోల్ scooty కి దీనికి అంటే వెయిట్ ఎక్కువ ఉంటుంది, తక్కువ ఉంటుందా?
వెయిట్ తక్కువే ఉంటుందమ్మా.
వెయిట్ తక్కువే ఉంటుంది.
కాకపోతే ఏంటంటే డిఫరెంట్ మోడల్స్. ఇప్పుడు లేడీస్ షాపింగ్కి వచ్చారనుకోండి, ఎట్లుంటుంది, ఇది ఒక మోడల్ ఉందా ఇంకో మోడల్ అని చెప్పేసి అడుగుతారు.
అవునవును, మోడల్స్ అడుగుతారు, కలర్స్ కూడా అడుగుతారు మళ్ళీ.
ఎస్, ఎగ్జాక్ట్లీ. వాళ్ళు ఏం చేస్తారంటే మనసు ఒకటి పెట్టుకుంటారు, అది కూడా చూద్దాం చెప్పి చూస్తారు. చూసిన తర్వాత మనం ఫైనల్ గా దీనికి వెళ్ళిపోతారు. ఇది కూడా మన దగ్గర ఎక్కువ సేల్ ఉంది బండి కూడా.
అవును. ఓకే,
ఇది బైక్ అమ్మా, బిలో మ్యాక్సిమం 35 years లోపు వాళ్ళు ఎస్, అంటే మేబీ 45 కూడా తీసుకోవచ్చు.
35 years లోపు.
ఎక్కువ యంగ్స్టర్స్ ఏం చేస్తుంటారంటే రైడింగ్ కోసం అనుకుంటుంటారు. అది scooty మోడల్లో రైడ్ చేయడం కాబట్టి బాగుంటుంది.
ఇదే మోడల్ సార్ ఇది? ఓకే.
ఓకేనా? ఇది బైక్ మోడల్ వచ్చేసి ఈ బండి మనకి. దీన్ని ఏమొచ్చేసి ఇందులో క్యూరోసిన్ ఉంటుంది మనకి, యాంటీ థెఫ్ట్ అలారం ఉంటుంది మనకి.
అంటే ఇందులో ఏమేమి ఫీచర్స్ ఉంటాయి సార్ ఇది? ఓకే,
ఓకేనా? ఇందులో మనకి ప్రజెంట్ అయితే 3 కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. రెడ్ కలర్ ఒకటి, అక్కడ బ్లూ కలర్ ఒకటి ఉంది.
బ్లూ కలర్ ఒకటి.
చూడండి, అక్కడ బ్లూ కలర్ ఒకటి ఉంది, ఆ బ్లూ కలర్ ఒకటి, ఇది ఒకటి, ప్లస్ యాష్ కలర్ ఒకటి.
అవునవును,
3 కలర్స్ అవైలబుల్ ఉన్నాయి మనకి. ఇది మైలేజ్ మనకు 120 కిలోమీటర్స్ వస్తుంది.
120 kilometres.
120 kilometres వస్తుంది.
okay
ఇది కూడా LFP battery.
Okay,
Lithium ion battery అనేది అసలు కంపెనీ వాడనే వాడదు.
వాడరండి.
లిథియం అయన్ బ్యాటరీ ఏమైందంటే ఎక్కువసారి ఛార్జింగ్ పెట్టుకున్నా మర్చిపోతే,
మీ స్టోర్లో అంటే బ్యాటరీస్ పేలిపోతానే టెన్షన్ ఉండదు అనమాట కస్టమర్స్కి, అసలు
ఎస్ ఎగ్జాక్ట్లీ, స్టోర్లో టెన్షన్ ఉండదు, ఇంటికి వెళ్ళి కస్టమర్ కూడా హ్యాపీ ఫీల్ అవుతారు.
హ్యాపీగా ఫీల్ అవుతారు అనమాట.
ఎస్, చాలా మంది ఏం చేస్తారంటే నైట్ ఛార్జింగ్ పెట్టి మర్చిపోయి పడుకుంటారు.
అవునవును
నైట్ పొద్దున్న ఛార్జింగ్ అవుతుంది. ఈ బండి ఈ బ్యాటరీ ఏం చేస్తుందంటే ఛార్జీ ఒకసారి కట్ ఆఫ్ అయిపోయిన తర్వాత తీసుకోదు ఇంకా.
అవునవును. ఓకే ఓకే
ఎస్, లిథియం అయన్ బ్యాటరీ ఏమైందంటే కంటిన్యూషన్ తీసేసుకుని ఏమైందంటే బండ్లు చాలా పేలిన సందర్భాల్లో,
ఓకే ఓకే. కొన్ని కొన్నిసార్లు మర్చిపోతారు కదా, అప్పుడు ఎక్కువ అయ్యేసరికి పేలిపోతుంటాయి.
ఎస్ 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 పేలిన సందర్భాలు ఛార్జింగ్ పెట్టినప్పుడే కానీ జర్నీలో కాదు, గుర్తుపెట్టుకోండి.
ఇది
ఛార్జింగ్ పెట్టిన టైంలో బండ్లు ఎక్కువ పేలుతాయి.
ఓకే, కానీ ఇది అలా ఉండదు, ఏం టెన్షన్ ఉండదు అనమాట. ఒకవేళ మర్చిపోయినా కూడా అది కట్ ఆఫ్ అయిపోతుంది అనమాట.
ఆ టెన్షన్ లేదు. ఎస్ ఎగ్జాక్ట్లీ. కస్టమర్ చాలా మంది ఏం చేస్తారంటే ఈ స్పేర్ పార్ట్స్ వచ్చినప్పుడు కొద్ది పెద్ద కావాలని చెప్పేసి అంటారు.
ఓకే
నాకు ఒక పెద్ద కావాలనుకున్న వాళ్ళకే మీ మోల్డ్ లేదు సార్ నాకు.
ఓకే,
కొంతమంది అంటే different type of taste of peoples ఉంటారు మన దగ్గర.
అవునవును, చాలా కొంతమంది కావాలి అంటారు, కొంతమంది వద్దు అనుకుంటారు.
వాళ్ళ ఈ పెద్దగా అనుకుంటే ఇది లేదు, అసలు నాకు స్పేర్ పార్ట్ వద్దనుకుంటారు. ఇది ఈ మోడల్ కంటే ఈ మోడల్ ప్లస్ ఇంకో మోడల్ కూడా ఉంది. ఈ బండికి ఉంది కదా మన దగ్గర.
ఓకే,
ఇది కొంచెం స్లిమ్ ఉండాలి, చిన్నగా ఉండాలని చెప్పేసి అంటుంటారు.
ఓకే.
అటువంటి వాళ్ళకి ఈ మోడల్ ఇస్తాం మనం.
అంటే కస్టమర్స్కి ఒక డిఫరెంట్ ఉంటుంది కాబట్టి కొంతమందికి ఇది నచ్చుతుంది, కొంతమందికి అదే.
Yes, different type of taste peoples ఉంటారు కాబట్టి అందరికీ అనుకూలంగా ఎవరికి ఎటువంటి బండి కావాలో అటువంటి బండి మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి. ఇంకా ఈ బండి కూడా చూపిస్తున్నాము. ఒకసారి బిజినెస్ చేసుకునే పర్సన్స్
బిజినెస్ కింద ముంద.
XL, just like XL model ఉంది కదా, మన టీవీఎస్ ఎక్సెల్ మోడల్ ఉంది కదా, ఆ మోడల్.
అవునవును, బిజినెస్ చేసే వాళ్ళకి ఏమైనా ఫ్రంట్ పెట్టుకోవడానికి చాలా కంఫర్ట్గా ఉంటుంది, చాలా స్పేస్ కూడా ఉందన్నమాట.
Yes, ఫ్రూట్స్ అమ్ముకునే వాళ్ళు కానీ స్పేస్ కూడా ఉంది. ఇది వచ్చేసి మనకి 200 kgs wait లాగుతుంది.
200 kgs,
ఇది వచ్చేసి 300 kgs wait లాగుతుంది.
300, 300, 200
దీని బాగుపడడం కూడా తెలుస్తుంది మనం, ఎందుకంటే చాలా బండి పెద్దగా పెట్టి ఎక్కువ లగేజ్ పెట్టుకోవచ్చు హ్యాపీలో.
ఎక్కువ లగేజ్ పెట్టుకోవచ్చు.
టోటల్ మన దగ్గర ప్రజెంట్ వచ్చేసి 7 టైప్ ఆఫ్ మోడల్స్ ఉన్నాయి.
7 type of models.
7 type of models ఉన్నాయి.
Okay. అవును సార్, వీటికి నార్మల్గా వెహికల్స్ అయితే సర్వీస్ ఉంటుంది, ప్లస్ ఇన్సూరెన్స్ కూడా ఉంటుంది. మరి వీటికి ఉంటుందా సార్ మరి?
ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ అమ్మా. ఇన్సూరెన్స్ అనేది, సర్వీస్ అనేది ప్రతి బండి కూడా అవసరం.
అవును
ఓకేనా? ఎందుకంటే జీరో మెయింటెనెన్స్ అని చెప్పేసి అంటాం మనం.
అవునవును
జీరో మెయింటెనెన్స్ అన్న తర్వాత ఇట్లా చెప్తా, జీరో మెయింటెనెన్స్ అన్న తర్వాత మన సర్వీస్ ఏంటి చెప్పనవచ్చు మీరు. కస్టమర్ యూజ్ చేసేటప్పుడు, డ్రైవ్ చేసేటప్పుడు మన దగ్గర ఏంటంటే జీబ్రా లైన్స్ ఉంటాయి, స్పీడ్ బ్రేకర్స్ ఎక్కువ ఉంటాయి.
అవునవును ఉంటాయి.
ఇంకోటి ఏంటంటే వర్షాకాలం కాబట్టి గుంతలు అక్కడ ఎక్కువ ఉంటాయి మనకి.
ఉంటుంది.
అటువంటిప్పుడు వెళ్తున్నప్పుడు ఏమైందంటే నట్స్ లూజ్ అవటం కానీ, ఓకేనా, బ్యాటరీ ఫిట్టింగ్ టైంలో ఏమైనా లూజ్ అటువంటి అవటం కానీ, లేదా త్రోటల్ టైం దగ్గర స్క్రూస్ ఏమైనా లూజ్ అవటం కానీ, అటువంటిది ఉన్నప్పుడు ఏమైందంటే అవి టైట్ చేస్తాం.
లూజ్ అవ్వదు, స్క్రూ లూజ్ అవ్వడం కానీ ఏమన్నా
కంపేర్ చేసుకుంటే అందరి దగ్గర కంటే కూడా మన దగ్గర service amount is very less.
Very less అన్నమాట.
Yeah, ఏదైనా స్పేర్ పార్ట్ పోతే దాని అమౌంట్ తప్పితే మన దగ్గర 500 రూపీస్ లేదంటే 600 రూపీస్. బయట వచ్చేసి 1200, 1300 డిపెండ్స్ అపాన్ వాళ్ళ customers వాళ్ళు Charge చేస్తుంటారు.
Depends on customer.
మన దగ్గర అయితే 500 to 600 rupees.
500 to 600.
ఏదైనా స్పేర్ పార్ట్ పోయింది అనుకుంటే ఆ అమౌంట్ అది ఎక్స్ట్రా ఉండేది.
అంటే ఇక్కడ ఇన్సూరెన్స్ ఉంటుంది, మళ్ళీ సర్వీస్ కూడా చేస్తారు మీరు ఇక.
కంపేర్ చేసుకుంటే ఎగ్జాక్ట్లీ
అంటే మీ స్టోర్ వాళ్ళదే చేస్తారు, లేకపోతే బయట ఎవరు వచ్చినా చేస్తారా?
మీరు చూసే ఉండొచ్చు. ఆల్ వెహికల్స్ అవైలబుల్ ఇక్కడ, all electric vehicles service available ఇక్కడ మన దగ్గర.
okay,
మన దగ్గర ఉన్న టెక్నీషియన్స్ ఏంటంటే అన్ని బండ్లు సర్వీస్ చేస్తారు.
అన్ని బండి సర్వీస్ చేస్తారు.
ఈ బండి అని కాదు, ఆ బండి అని కాదు.
ఎందుకంటే ఎక్కువ ఎలక్ట్రిక్ స్కూటీస్కి అసలు సర్వీస్ అనేది ఎక్కడ ఉండదు.
ఎస్, సర్వీస్ లేక చాలా మంది ఇబ్బంది పడుతున్నారు.
అవునవును, అంటే అది లేదు కదా తీసుకోవడం వేస్ట్ అనే ఉద్దేశంలో ఉంటారు కొంతమంది.
ఆ ఇబ్బంది మన దగ్గర లేకోకుండా ఫుల్ఫిల్ చేస్తారు. ఎస్, ఆ ఫీలింగ్ లేకోకుండా
కానీ మీ స్టోర్లో సేల్ చేస్తారు, ప్లస్ సర్వీస్ కూడా చేస్తారు అనమాట.
సర్వీస్ కూడా అవైలబుల్ మన దగ్గర. మీకు తెలిసిన కస్టమర్స్ ఇంకొకరు ఉన్నా కానీ వాళ్ళకి కూడా చెప్పండి, వాళ్ళ వెహికల్స్ కూడా మన దగ్గర సర్వీస్ చేద్దాం. ఓకేనా?
తప్పకుండా.
నిన్న ఇది వచ్చేసి హీరో సిల్ వెహికల్, ఇది రిజిస్టర్డ్ మోడల్. ఇందులో మనకు వచ్చేసి ఈ బండి స్పీడ్ మనకి 3 టైప్స్ ఉంది మనకి, మోడ్ 1, మోడ్ 2, మోడ్ 3 అని. మోడ్ 1లో మనకు స్పీడ్ వచ్చేసి 56 వెళ్తుంది స్పీడ్. ఎంపంటే మన గేర్ ఉంటాయి కదా పెట్రోల్ బండికి, అలా కాకోకుండా దీనికి ఇక్కడ మోడ్ సిస్టమ్ ఇస్తారు చేస్తే అంతే, గేర్ లేకోకుండా. సెకండ్ మోడ్ వచ్చేసి స్పీడ్ మనకి 68 kilo, 71. Third mode maximum మనకి 84 వరకు వస్తుంది మనకి. ఇక్కడ మనకి ఇది వచ్చేసి లైన్స్ వచ్చేసి మన మొబైల్ ఛార్జింగ్ ఎట్లయితే మనం చూపిస్తుంది, దీంట్లో మన ఛార్జింగ్ చూపిస్తుంది అనమాట. ఇంకా మనకి అంత ఎన్ని వోల్ట్స్ ఫుల్ ఛార్జ్ ఉందా హాఫ్ ఛార్జ్ ఉందా అని చెప్పేసి అని అక్కడ అది. దీంతో పాటు ఇది మనకి సైడ్ లైట్స్, Left and right modes. దీంతో మనకి ఛార్జింగ్ పెట్టుకునే అవకాశం కూడా ఉంది. ఓకేనా? యూఎస్బి మోడ్లో మనకి ఇక్కడ ఛార్జింగ్ కూడా పెట్టుకోవచ్చు. చాలా మంది బైక్స్కి ఛార్జింగ్ మోడ్ ఎవరు, మన షోరూంలో వచ్చేసి బైక్స్ కూడా ఛార్జింగ్ పెట్టుకునే అవకాశం మనం ఇస్తాం, మొబైల్కి ఛార్జింగ్ పెట్టుకునే అవకాశం మనం ఇస్తాం. ఇది కాకోకుండా యాంటీ థెఫ్ట్ అలారం, ఎవరన్నా బండి తీసుకున్నప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ గా బండి స్టాప్ చేసి నేను లాక్ వేసుకున్నా, లాక్ వేసుకున్నప్పుడు సింగిల్ సౌండ్ వస్తుంది మనకి. ఎవరన్నా కస్టమర్ వచ్చేసి జస్ట్ టచ్ చేసి నేను తీసుకోదాం, బండి బయట తీద్దాం అనుకున్నా కానీ సౌండ్ వస్తుంది మనకి. అటువంటిప్పుడు మనం ఏం చేయాలంటే ఓకేనా, లాక్ నొక్కితే అయిపోద్ది. అటువంటిప్పుడు మనకి ఇంకా సౌండ్ ఏ రాదు, యాంటీ థెఫ్ట్ అలారం ఉంది కాబట్టి. లాక్ వేసుకుంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఈ మోడ్ ఉంది, ఈ మోడ్లో ఏమైందంటే బండి నడుతున్నప్పుడు సౌండ్ రాదు, సౌండ్ రాదు కానీ బండి తీసి మనం ఇంకెళ్ళదు, ఇంకా బ్రేక్ పడిపోయింది. ఓకే, ఈ టైప్ కూడా ఉంది. చాలా మంది ఏం చేస్తుంటారంటే సౌండ్ ఎక్కువ వస్తుంది కదా అని చెప్పేసి డిస్టర్బ్ అవుతుంటారు. అట్లా కాకోకుండా మన దగ్గర 3 టైప్స్ ఆఫ్ ఉందన్నమాట.
సార్ మనం ఇంతకుముందు బైక్ చూసుకున్నట్టయితే మనకి మొబైల్ ఛార్జింగ్ పెట్టుకోవడానికి ఉంది. మరి ఇవన్నీ స్కూటీస్కి ఉన్నాయా సార్?
ఓకే,
మరి ఆప్షన్ అది ఉందా సార్?
ఎస్, మన దగ్గర బైక్తో పాటు ఎన్ని 7 మోడల్స్ అని చెప్పే కదా మీకు నేను, ప్రతి మోడల్ దగ్గర కూడా మొబైల్ ఛార్జింగ్ పెట్టుకునే ఆప్షన్ మన దగ్గర ఉంది.
అవునవును ఉంది. ఓకే
దాంతోపాటు అన్ని వెహికల్స్ కూడా యాంటీ థెఫ్ట్ అలారం మన దగ్గర ఉంది.
ఓకే,
ఈ బండికి వచ్చేసి ఇక్కడ పెట్టుకోవచ్చు అమ్మా ఛార్జింగ్. ఇక్కడ ఛార్జింగ్ పెట్టిన తర్వాత దీనికి ఒక పాకెట్ కూడా ఇస్తుంది.
ఇక్కడ పెట్టుకోవచ్చు.
లాక్ ఓపెన్ చేసి ఇది ఓపెన్ అయితే మనకి అందులో మొబైల్ పెట్టుకోవచ్చు మనం ఎట్ the time.
ఓకే,
దానికి కూడా అన్ని బండ్లకి, మన దగ్గర ఉన్న అన్ని బండ్లకు కూడా రైట్.
అన్ని బండి. ఓకే,
ఇక్కడ పాకెట్ డైరెక్ట్గా ఇచ్చేసిన మనం ఇక్కడ ఛార్జింగ్ పెట్టుకోవచ్చు. ఛార్జింగ్ పెట్టుకుని మొబైల్ ఎందుకు పెట్టేసుకోవచ్చు.
మొబైల్ ఇక్కడ పెట్టుకోవచ్చు అనమాట.
ఎస్, ఇక్కడ మొబైల్ పెట్టుకోవచ్చు, హ్యాపీగా వెళ్ళిపోవచ్చు.
ఓకే,
బ్లూటూత్ ఉంటే బ్లూటూత్ పెట్టి ఛార్జింగ్ పెట్టుకుని వెళ్ళిపోతుండొచ్చు మనకి. ఇక మన ఛార్జింగ్ లేదన్న ఫీలింగ్ ఉండదు, ఆ భయం అంటే ఆ భయం కూడా మన దగ్గర ఉంటుంది.
వెళ్ళిపోవచ్చు అనమాట. అవును
ఇంకా హ్యాపీగా వెళ్ళిపోవచ్చు.
అవునవును, బైక్ scooty పెట్టుకోవచ్చు, ఛార్జింగ్ అనేది.
ఎగ్జాక్ట్లీ అమ్మా, 150 కిలోమీటర్స్ వరకు వస్తుంది, హ్యాపీగా వెళ్ళిపోవచ్చు.
ఓకే, హ్యాపీగా వెళ్ళిపోవచ్చు అనమాట. అవును సార్, ఇది ఒకటే బ్రాంచ్ లేకపోతే ఇంకా చాలా బ్రాంచెస్ ఉన్నాయా?
మనకు వచ్చేసి కంపెనీ దగ్గర బోడుప్పల్ బస్ డిపో ఉంది కదా, మా బోడుప్పల్ బస్ డిపో దగ్గర బ్రాంచ్ ఉంది.
ఓకే ఓకే, అవును,
ఇది ఇక్కడ మన కుషాయిగూడ ఇదో బ్రాంచ్.
కుషై.
ఈ రెండు కంపెనీ అవుట్లెట్స్. ఇవి కాకుండా మన కంపెనీ బ్రాంచెస్ కూడా ఉన్నాయి.
ఓకే ఓకే, బోధన్.
బోధన ఒకటి ఉంది, హుస్నాబాద్ ఒకటి ఉంది, తర్వాత వచ్చేసి జనగాం ఒకటి ఉంది, వరంగల్ ఒకటి ఉంది.
ఓకే, వరంగల్లో కూడా ఉందా?
ఎస్ ఎగ్జాక్ట్లీ,
అంటే ఓన్లీ ఇక్కడ కుషాయిగూడలో కాకుండా ఉప్పల్లో ఉంది, మళ్ళీ వరంగల్లో ఉంది, అన్ని దగ్గర జనగాంలో కూడా ఉందన్నమాట.
జనగాంలో ఉంది. అవునవును,
అంటే కస్టమర్స్ భయం లేదన్నమాట, ఓన్లీ కుషాయిగూడలో కాకుండా అన్ని దగ్గర ఈ స్టోర్ ఉందన్నమాట.
ఎస్, సర్వీస్ అవును, సర్వీస్ కోసం భయపడుతుంటారు. ఆ సర్వీస్ కోసం భయపడే పని లేదు.
అవునవును,
మనకు మన టెక్నీషియన్ కూడా ఇంటికి పంపించి కూడా సర్వీస్ ఇస్తాం వాళ్ళకి. వాళ్ళు రాలేకపోతున్నారు, ఇబ్బంది అవుతుంది, ఏదైనా ప్రాబ్లం అండి.
ఎవరికైనా ఎలక్ట్రిక్ స్కూటీస్కి సర్వీస్ లేదు అంటే నార్మల్గా ఉంటుంది కదా, ఈ వీడియో చూసేసి వాళ్ళకి తెలిసిపోద్ది అనమాట ఇక్కడ సర్వీస్ ఉందని.
అవునవును, ఎస్ ఎస్ ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్. ఎందుకంటే మెయిన్ సర్వీస్ కోసం బాధపడతారు చాలా మంది.
అవునవును, సర్వీస్ కోసమనే తీసుకోవడం కూడా ఇక్కడ తక్కువ అయిపోతుంది.
ఎందుకంటే కొంతమందికి ఏంటంటే దాన్ని ఆపరేట్ చేయలేక ఆగిపోయింది అనుకోండి, టెన్షన్ పడుతుంటారు.
అవునవును, టెన్షన్ పడుతుంది.
అటు టెన్షన్ కాకుండా కస్టమర్ మనకు ఫోన్ చేస్తే వీడియో కాల్ త్రూ ఎక్స్ప్లెయిన్ చేస్తారు.
అవును, అంటే వీడియో కాల్ ద్వారా కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తారనమాట.
యా, ఎక్స్ప్లెయిన్ చేస్తారు. అప్పటికి వాళ్ళకి అర్థం కాకపోతే మనం టెక్నీషియన్ పంపిస్తాం.
ఓకే,
టెక్నీషియన్ పంపించి వాళ్ళ ప్రాబ్లమ్ సాల్వ్ చేస్తాం మనం. ఇదే మన కంపెనీ యొక్క మోటో.
చాలా బాగుంది సార్.
Thank you.
Video call కాకుండా మళ్ళీ స్వయంగా కూడా మీరు వెళ్తారనమాట.
Exactly. Thank you అమ్మా, thank you so much.
Thank you sir, మాకు ఎలక్ట్రిక్ scooty గురించి చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేశారు, ఏమేమి మోడల్స్ ఉన్నాయి అన్ని చెప్పారు. Thank you so much sir.
Thank you అమ్మా.
చూసారుగా మరి ఈటుగోలో ఎలక్ట్రిక్ స్కూటీస్ ఏమేమి మోడల్స్ ఉన్నాయి, ఏమేమి కలర్స్ ఉన్నాయి వాళ్ళు అన్నీ చూపించారు కదా. మళ్ళీ ఇవి ఈ స్టోర్కి మళ్ళీ చాలా బ్రాంచెస్ ఉన్నాయి. ఎక్కడెక్కడ అంటే ఉప్పల్లో ఉంది, జనగాంలో ఉంది, మళ్ళీ వరంగల్లో కూడా ఈ బ్రాంచెస్ ఉన్నాయి. మళ్ళీ వీళ్ళు దసరా ఆఫర్ కూడా 10% డిస్కౌంట్ కూడా ఇస్తున్నారండి. ఇంకేంటి ఆలస్యం, వచ్చేసేయండి. మళ్ళీ మీ అందరు తెలియాల్సింది ఏంటి అంటే ఇక్కడ సర్వీస్ కూడా వీళ్ళే చేస్తారంట. మళ్ళీ వీడియో కాల్లో కానీ స్వయంగా వాళ్ళు కూడా వస్తారనమాట. ఇంకేంటి అందరికి తెలిసిందే కదా, like, share, subscribe to our channel SHRI R studios. E2Go store address ఎక్కడ అంటే EC complex, Kushaiguda, ECIL post. ఇంకేంటి ఆలస్యం, వచ్చేసేయండి.